దుగ్గిరాలలో కాకతీయ కోపరేటివ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం అభినందనీయమని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. బుధవారం మండల కేంద్రమైన దుగ్గిరాలలో స్టేట్ బ్యాంక్ సమీపంలో ఏర్పాటు చేసిన కాకతీయ కోఆపరేటివ్ బ్యాంక్ ని ముఖ్య అతిథిగా పాల్గొన్న రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. తదుపరి వచ్చిన అతిథులకి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో బ్యాంక్ వైస్ చైర్మన్ గ్రంథి చంద్ర మౌళీశ్వరరావు, గుంటూరు పార్లమెంటు టీడీపీ జిల్లా కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, మాజీ ఎంపీపీ వెనగల్ల శ్రీకృష్ణ ప్రసాద్, బీజేపీ జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు ప్రసాద్ పాల్గొన్నారు.
రిబ్బన్ పెట్టారా? బయటకు వచ్చి రిబ్బన్ పెట్టండి. సార్, ఇది చూడండి.
సార్ ఒకసారి
అన్నా.
అన్న ఒకసారి
అన్నా.
సార్.
రాజారావు శివయ్య.
ఆడపిల్లల చేత చేయిస్తే చాలా బ్రాంచ్లు, ఓన్ బిల్డింగ్స్. లేదు, మీరు కూర్చోండి. మీరు అమ్మా.
కాకతీయ కోఆపరేటివ్ బ్యాంక్.
20 సంవత్సరాలు అంటే 2000లో స్థాపించాము. అంటే రేపు సంవత్సరానికి సిల్వర్ జూబ్లీ పూర్తవుద్ది. సిల్వర్ జూబ్లీ కూడా తెనాల్లోనే ఘనంగా చేయాలని చెప్పేసి అనుకున్నాము. అయితే దీనికి 11 బ్రాంచీలతో వెలుసల్లుతూ ఉంది. మొట్టమొదట పెట్టినటువంటి హెచ్ఓలో తెనాలిలో పెట్టింది కాక ఇంకా 11 చోట్ల 11 బ్రాంచీలు పెట్టాము. ఇంకా దాన్ని డెవలప్ చేసి ఈ సంవత్సరం ఇంకా 2 ఓపెన్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడు దీన్ని ఇవాళ 11వ బ్రాంచ్ ఉన్నటువంటి దుగ్గిరాల బ్రాంచ్ని ఓపెన్ చేయడానికి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వచ్చున్నారు. వారు మాట్లాడతారు.
వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ శ్రీ దావులూరు సోమశేఖర్ గారు ప్రారంభించినటువంటి ఈ సంస్థ ఇంతెంతే వడ్డింతే అన్నట్టుగా Kakatiya cooperative societies private bank ఆధ్వర్యంలో ఈ రోజున 11వ బ్రాంచ్ గౌరవనీయులు విద్యాశాఖ మాత్యులు, young and energetic dynamic leader అయినటువంటి నారా లోకేష్ గారి నియోజకవర్గంలో ఆయన చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవాల్సిన సందర్భం. కానీ వారికి సమయం లేనందువలన వారి తరఫున నేను, అదేవిధంగా పెద్దలు పోతినేని శ్రీను గారు, అదేవిధంగా సోదరి అనిత గారు, కృష్ణప్రసాద్ గారు, సిటిజన్స్కి డిపాజిట్స్ కానీ, ఎవరికైనా సరే బ్యాంకు రుణం ఇచ్చే దాంట్లో కానీ, హౌసింగ్ మీద రుణం ఇచ్చే దాంట్లో కానీ ఒక ప్రత్యేకమైనటువంటి బాణీతో ఎక్కువ ఎన్పీస్ లేకుండా లాభంతో నడిచే ఏకైక సంస్థగా మనం ఈ ప్రాంతంలో చెప్పుకునే బ్యాంకు కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ అని చెప్పుకోవచ్చు.
రోజున మంగళగిరి నియోజకవర్గంలో దుగ్గిరాల మండలం దుగ్గిరాల గ్రామంలో ఈ బ్యాంకు యొక్క 11వ శాఖను ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు, మా యువగళం నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఈ రాష్ట్రానికి IT విద్యాశాఖలుగా ఉన్నారు. అటువంటి నియోజకవర్గంలో మెరుగైన సేవలు అందిస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పెద్దలు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే బ్యాంక్ చైర్మన్ కాంతారావు గారికి, మా మండల పార్టీ అధ్యక్షురాలు అనిత గారికి, అలాగే పెద్దలు కృష్ణప్రసాద్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలంలో కాకతీయ కోఆపరేటివ్ బ్యాంక్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్సీ గారైన ఆలపాటి రాజా గారికి, సీనియర్ నాయకులు పోతినేని శ్రీనివాసరావు గారికి, ఈ కాకతీయ సొసైటీ చైర్మన్ అండ్ కాంతారావు గారికి, పెద్దలు కృష్ణప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ప్రజలకి అందుబాటులో ఉండే బ్యాంకింగ్ రంగం ఎప్పుడూ కూడా